జై శ్రీరామ్. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఆవకాయ సీజన్ వచ్చింది, అందుకని ఆవకాయ మంచి కొలతలతోటి మీకు చూపిద్దామని నేను కూడా వచ్చాను. మీరు చూడండి, ఓ 10 కాయలు తెచ్చారు మా వాళ్ళు. ఆ కాయల్ని నీళ్ళల్లో వేసుకుని శుభ్రంగా పొడిగుడ్డ పెట్టి నీట్గా తడి లేకుండా శుభ్రంగా తుడుచుకుని ముక్కల కింద కొట్టాం. ఒకవేళ మనం మామిడికాయ ముక్కల్ని బయట కొట్టించుకుంటే అవి ఇంటికి తెచ్చుకుని లోపల జీడి ఉంటుంది, లోపల పొర తెల్లగా పొర ఒకటి ఉంటుంది. అది చేత్తో కానీ రాకపోతే పిన్నీస్తో తీసి నీట్గా గుడ్డ పెట్టి శుభ్రంగా తుడుచుకుని పెట్టుకోవాలి. మామిడికాయలు అనేవి ఒకటే సైజులో ఉండవు, చిన్నవి పెద్దవి ఉంటాయి. మనకు ముక్కలు కూడా కొలతగా ఒకటే కొలతలోకి సరిగ్గా రావు. ఇప్పుడు ఈ ముక్కలు మీరు ఏదో ఒక గిన్నె తీసుకుని, ఆ గిన్నె ఓ చిన్న గిన్నె లాంటి తీసుకుని ఆ గిన్నెతోటి ఎన్ని గిన్నెలు ఎన్ని ముక్కలు వచ్చాయో కొలుచుకుని పెట్టుకోండి. ఇప్పుడు నేను ఒక గిన్నె తీసుకుని ముక్కలను కొలుస్తున్నాను. ఆ గిన్నెతోటి 1.5 ముక్కలు వస్తే అన్నీ కలిపిన కారం ఒక గిన్నెడు పడుతుంది. అంటే కొలత ఏమిటంటే, ఇప్పుడు గిన్నెడు అన్నీ కలిపిన కారాన్ని, గిన్నెడు కారానికి గిన్నెడున్నర ముక్కలు తీసుకోవాలి. తీసుకున్న ముక్కలు కూడా కరెక్ట్గా గిన్నెడున్నర ముక్కలు వచ్చాయి. అగో చూస్తున్నారు కదా, కరెక్ట్గా గిన్నెడున్నర ముక్కలు వచ్చాయి. ఇప్పుడు మనం తీసుకున్న గిన్నెతో ముక్కలు కొలుచుకున్నాం కదా, ఆ గిన్నెతోటి ఆవు పిండి, ఉప్పు, కారం కలిపింది గిన్నెడు ఉండాలి. మనం తీసుకున్న గిన్నెతోటి 3 కలిపిన కారం ఒక గిన్నెడు కావాలి. దాంతో కొలుచుంటే మనకి కారం ఎక్కువైపోతుంది. అందుకని వేరే ఇంకొక చిన్న గిన్నె తీసుకుని దాంతో గిన్నెడు ఆవు పిండి, ఇంకొక పిడికుడు ఆవు పిండి ఎక్కువ ఉండేటట్టు తీసుకోండి. ఓ గిన్నెడు కారం, ఒక పిడికుడు తక్కువ సాల్ట్ తీసుకుని కొలుచుకోండి. ముక్కలు కొలుచుకునే గిన్నె కాకుండా ఇంకొక చిన్న గిన్నె తీసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ గిన్నెతోటి గిన్నెడు కారం తీసుకున్నాను. కారం ఎలా తీసుకున్నానో చూశారు కదా. ఇప్పుడు ఆవు పిండి ఎలా తీసుకుంటున్నానో చూడండి. గిన్నె నిండా ఆవు పిండి తీసుకో, ఆ గిన్నె నిండా ఆవు పిండి వేయాలి. కారం కన్నా ఎక్కువ ఆవు పిండి ఉండాలి. చూస్తున్నారు కదా, ఆవు పిండి కారం అంత నిండుగా మనం తీసుకోలేదు, ఆవు పిండి నిండుగా తీసుకున్నాం.
చూస్తున్నారు కదా, సాల్ట్ మనం ఆ రెండింటికంటే తక్కువగా తీసుకోవాలి. ఆవు పిండి కారం కంటే తక్కువ తీసుకోవాలి సాల్ట్. ఇప్పుడు దీంట్లోకి ఒక చెంచాడు పసుపు, ఒక పావు చెంచాడు ఇంగువ, 2 చెంచాలు మెంతులు తీసుకోండి. తీసుకుని ఆ గుండంతా శుభ్రంగా అన్నీ కలిసేటట్టుగా కలపండి. అలా నీట్గా ఉండలు అవి లేకుండా శుభ్రంగా కలుపుకోండి. ఇప్పుడు ఈ కారాన్ని సరిగ్గా గిన్నెడే వస్తుందని కాదు, మనం తీసుకున్న గిన్నెతోటి గిన్నెడు కారం కొలుచుకోండి. కొంచెం మిగిలితే మిగలొచ్చు. ఇప్పుడు మనం ఈ కలిపిన కారం కొలుచుకుంటకి చిన్న గిన్నె కాదు, పెద్ద గిన్నె ముక్కలు కొలుచుకున్నాం కదా, ఆ గిన్నెతో గిన్నె నిండా కారం కొలుచుకోండి. చూశారు కదా, కొంచెం ఆవు పిండి మిగిలిపోయింది. ఈ కారాన్ని మనం వేరే ఆవు బద్దలు ఏమైనా వేసుకుంటే వాడుకోవచ్చు. ఇప్పుడు కారం ముక్కలు నూనె వేసి కలుపుకోవాలి. ఇప్పుడు నేను చిన్న బేసిన్లో తీసుకున్నాను కనుక కొంచెం కారం, కొంచెం ముక్కలు వేసి కొంచెం నూనె వేసి కలుపుకుని ఒక డబ్బాలో వేసుకుంటాను. మీరైతే ఒక పెద్ద డబ్బు లాంటిది ఏమైనా తీసుకున్నారంటే అందులో ముక్కలు, కారం, నూనె అన్నీ వేసి బాగా విశాలంగా కలుపుకుని జాడీలో కానీ డబ్బాలో కానీ వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చావకాయ నిలవ ఉండదు అంటారు చాలామంది, సంవత్సరం పాటు ఉండదు అంటారు. కాకపోతే నేను పెట్టినట్టుగా మీరు పెట్టుకున్నారంటే 2 సంవత్సరాలు నిలవ ఉంటుంది. వాళ్ళేమో వర్షాకాలంలో ఎండావకాయ తింటారు. ఈ 2 నెలలు పచ్చావకాయ తినేసి వర్షాకాలం వచ్చాక ఎండావకాయ తింటారు. అలా కాకుండా 2 ఏళ్ళ వరకు ఉంటుంది. నేను చెప్పినట్టుగా కొలతలు తీసుకుని మీరు జాగ్రత్తగా పెట్టుకున్నారంటే 2 ఏళ్ళ వరకు కూడా చెదనం చెదరకుండా బాగా రుచిగా ఉంటుంది. చూశారు కదా, నేను కారంలో నూనె వేసి కలిపి ముక్కలుని వేసి కలుపుకుంటున్నాను. మీరు కూడా అలాగే చెయ్యండి. ఇప్పుడు మనం జాగ్రత్తగా మొత్తం ఆ ముక్కలు అడుగంతా కారం కలిసేటట్టు ముక్కలు కలుపుకున్నాం కదా, ఓ డబ్బా తీసుకుని, డబ్బా కానీ జాడీ కానీ మీ ఇష్టం, ఏదేలో పెట్టుకుంటే దానిలో తీసుకుని దానిలో కొంచెం నూనె వేయండి. నూనె వేసి మనం కలుపుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అవి దానిలో వేసుకోండి. నాకు avakaya pettadam రాదు, నాకు ఆవకాయ పెడితే వాసన వస్తుంది, నిలవ ఉండదు అని ఇలాంటివి ఏమి చెప్పకండి. ఇప్పుడు ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా ఆవకాయ పెట్టుకోండి. ఆవకాయ బయట కొనుక్కుని తెచ్చుకోవడం అవసరం లేదు.
ఇప్పుడు మనం మార్కెట్కి వెళ్ళి మామిడికాయ కొనుక్కుంటాం. ఆ పక్కనే మామిడికాయ ముక్కలు కొట్టేవాళ్ళు ఉంటారు. మామిడికాయ ముక్కలు కొట్టించుకుని తెచ్చుకుని వచ్చేటప్పుడు అక్కడ మార్కెట్లో కారాలు అమ్మే షాప్కి వెళ్ళి కారాలు కొనుక్కు తెచ్చుకోండి. ఇంటికి తీసుకొచ్చి శుభ్రంగా ఆ కారాలు నూనె వేసి కలుపుకుని ఓ జాడీలో పెట్టుకోండి. ఆవకాయ రెడీ అయిపోతుంది. నేను చెప్పినట్టుగా కొలతలు తీసుకుని ఆవకాయ కలుపుకుని పెట్టుకోండి. వెల్లుల్లిపాయలు వేసుకునే వాళ్ళు తొక్కలు తీసుకున్న వెల్లుల్లిపాయల్ని కలిపేసుకోండి. లేకపోతే మూడో రోజు ఆవకాయ కలిపేటప్పుడు కలుపుకోండి. ఇప్పుడు మనం ఆవకాయలో కారాలు కొలుచుకున్న గిన్నె ఉంది కదా, దాంతో నూనె తీసుకున్నాను. దానిలో నూనె పోసాను. ఇంకా కొంచెం నూనె ఉంది, అది కూడా దానిలో పోస్తున్నాను. ఇప్పుడు ఆవకాయకి కారం కొలిసిన గిన్నెతోటి గిన్నె నూనె పోసాను. ఇంకా సరిపోలేదు, ఇంకో పావు తీసుకున్నాను. మొత్తం గిన్నెడు పావు నూనె పట్టింది. ఇప్పుడు మనం ముక్కలు కొలుచుకున్న గిన్నెతోటి గిన్నెడున్నర ముక్కలు, అన్నీ కలిపిన కారం గిన్నెడు కారం, ముప్పావు గిన్నెడు నూనె పట్టాయి. జాగ్రత్తగా మీరు మొదటి నుంచి చివరి వరకు వీడియో చూసుకుని కన్ఫ్యూజ్ అవ్వకుండా జాగ్రత్తగా ఆవకాయ పెట్టుకోండి. ఆవకాయ పాడవదు. ఏమైనా మీకు డౌట్ ఉంటే మళ్ళీ మొదటి నుంచి వీడియో చూసుకోండి. ఇప్పుడు ఆవకాయలో మనకి పైకి ఇలాగ వేళ్ళ వరకు కొంచెం నూనె తేలుతూ ఉంటే ఆవకాయ పాడవదు. ఇప్పుడు మనం కేజీ లెక్కలో మామిడికాయలు తెచ్చుకున్నా, మామిడికాయలు మామూలుగా తెచ్చుకున్నా మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ముక్కలు కొట్టుకుని కొలుచుకుని పెట్టుకుంటున్నాం కనుక మనకి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మనం పెట్టుకున్న ఆవకాయని 3 రోజులు అయ్యాక నాలుగో రోజు తీసి శుభ్రంగా అడుగు నుంచి బాగా కలిపి పెట్టుకోవాలి. పెట్టిన రోజు కానీ మీరు వెల్లుల్లిపాయలు వేసుకోకపోతే ఈరోజు ఆవకాయ కలిపి నాలుగో రోజు ఆ వెల్లుల్లిపాయలు వేసి కలుపుకోండి. ఇప్పుడు నాలుగో రోజు నేను ఆవకాయ కలిపాను చూడండి. బాగా ఊటొచ్చి నూనె అన్నీ సరిపోయాయి. ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయాయి. నూనె కూడా కరెక్ట్గా సరిపోయింది. నేను తీసుకున్న కొలతలు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మాకైతే అన్నీ సరిపోయాయి. మీరు కూడా ఈ టైంలోనే అన్నీ ఉప్పు నూనె కారం చూసుకుని ఏమైనా కలపాలంటే కలిపేసుకోండి. ఇగో నేను సంవత్సరం క్రితం పెట్టిన ఆవకాయ చూపిస్తున్నాను. కొంచెం రంగు మారింది కానీ ముక్క కూడా గట్టిగా ఉంది. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కొంతమందికి చూపించండి.